వడ్డెర సంఘం ఆధ్వర్యంలో వడ్డెర ఆత్మగౌరవ సభ పోస్టర్ను విడుదల చేయడమైనది. మరియు రేపు ఆదివారం రోజున హైదరాబాద్లో కళాభారతి రవీంద్ర భారతి హైదరాబాద్ రవీంద్ర భారతిలో మరి ఆ వడ్డెర ఆత్మగౌరవ సభకు ముఖ్య అతిథులుగా మొన్ననే కర్ణాటకకు చెందిన 8 మంది ఎమ్మెల్యేలు మరియు అన్ని రాష్ట్రాలకు చెందిన వివిధ హోదాలు ఉన్న మన వడ్డెర నాయకులు, అలాగే మన జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు పిలుపు మేరకు రేపు రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి వడ్డెరులు అందరూ మన హక్కులు ఏవైతే హక్కులు ఉన్నాయో, ఏది మైనింగ్ కావచ్చు, ఇసుక క్వారీలు కావచ్చు, ఇంతకుముందు మొన్ననే కొత్త గవర్నమెంట్లోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మొన్న ఏది మేనిఫెస్టోలో కూడా ఒక వడ్డెరలను వడ్డెర ఫెడరేషన్ ఏర్పాటు చేసి దానికి చైర్మన్ నియమిస్తామని చెప్పడం జరిగింది. అందు గురించి తగ్గట్టుగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇప్పుడు వడ్డెరలపై కనికారంతో వడ్డెర ఫెడరేషన్ ఏర్పాటు చేసి వెంటనే 100 కోట్లు విడుదల చేయాలని, అలాగే మా పిల్లలు 0.2 రాష్ట్రంలో ఉన్నందున చదువులో ఉన్నందున వారు కూడా ప్రత్యేక గురుకుల పాఠశాలలు మరియు ఎక్కడైతే వృత్తిపరంగా బండ్లు కొట్టుకోవడం జరుగుతుందో అక్కడ వారికి ఏది హక్కు పాత్రం ఇవ్వాలని, మరియు మా వడ్డెరలు కూడా రాజకీయంగా ఎదగాలంటే నామినేషన్ పోస్టుల్లో భర్తీ చేయాలని, మరి జిల్లాలో అక్కడక్కడ కూడా ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన నాయకులు ఉన్నారు, వారు కూడా గౌరవించి తగు స్థానం కల్పించాలని, అదేవిధంగా రానున్న ఏది సంస్థ సర్పంచుల ఎలక్షన్లో ప్రతి ఎక్కడైతే
అన్ని రంగాల్లో మరి మా అందుకు ముందుకెళ్తామని చెప్పేసి సభ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. వడ్డెర్లలో అన్ని రంగాల్లో కూడా చాలా వరకు కూడా మరి చదువు లేక రాజకీయం కానీ ఆర్థికం కానీ చాలా రంగాల్లో వెనుకబడిపోయి ఉన్నాం. మరి రానున్న రోజుల్లో మన ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ కౌన్సిలర్ కానీ మరి అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్ళి రాజకీయంగా ఎదగాలని చెప్పి ఈ సభ ద్వారా కూడా కోరుతా ఉన్నాం. రేపటి సభ అందరూ కూడా.